నమస్తే, welcome to LP news. నేను సదా రాజేందర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి పట్టణంలోని 8వ వార్డు నుంచి చేపట్టనున్న బీటీ రోడ్ నిర్మాణ పనులను వెంటనే ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ మెట్పల్లి పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుతుబుద్దీన్ పాషా డిమాండ్ చేశారు. బుధవారం పట్టణంలోని 8వ వార్డులో బీటీ రోడ్ నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని, ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని 8వ వార్డులో గల వెల్లుల రోడ్డు నుంచి 9, 10వ వార్డుల మీదుగా పోలీస్ స్టేషన్ వరకు బీటీ రోడ్ నిర్మాణం కోసం 2019 నవంబర్ 1న కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు భూమి పూజ చేసి శిలాఫలకం ఆవిష్కరించారని గుర్తు చేశారు. శిలాఫలకం ప్రారంభించి సుమారు 4 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ రోడ్డు నిర్మాణ పనులు ఇప్పటికీ ప్రారంభం కాలేదన్నారు. ఎన్నో రోజులుగా ఇక్కడి ప్రజలు ఈ రోడ్డు నిర్మాణం కోసం ఎదురుచూస్తున్నారని, కానీ పాలకుల నిర్లక్ష్యం కారణంగా అభివృద్ధికి మాత్రం నోచుకోవడం లేదన్నారు. రహదారి సక్రమంగా లేకపోవడంతో గుంతలు గుంతలుగా ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రోడ్డు నిర్మాణం చేపట్టాలని పాలకుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని బీటీ రోడ్డు నిర్మాణ పనులను వెంటనే ప్రారంభించాలని కోరారు.
ఇప్పుడు ఇక్కడ 1/11/2019 నాడు బీటీ రోడ్ నిర్మాణం కొరకు ఇక్కడ శిలాఫలకం పెట్టి 4 సంవత్సరాలు గడుస్తున్నా కానీ దీని మీద ఊసే లేదు. ఇక్కడ మీరు చూస్తే 8వ వార్డు, 9వ వార్డు వర్షం పడితే చిత్తడే చిత్తడి. మరి ఎందుకు దీనిపై ఇంత నిర్లక్ష్యం వహిస్తుండ్రో వాళ్ళ విజ్ఞానానికి వదిలేస్తున్నాను. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ బీటీ రోడ్ పోలీస్ స్టేషన్ వరకు వేపియాలని మేము అధికారులను కోరుతున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని మేము హెచ్చరిస్తున్నాం.
నిరంతర వార్తల కోసం చూస్తూనే ఉండండి LP news.